Dear friends, State Bank of India, State Bank of ఇండియాలో ఉద్యోగ అవకాశాలు. ఎస్బీఐలో 1497 స్పెషల్ కేడర్ ఆఫీసర్ పోస్టులు భర్తీ చేయడానికి అక్టోబర్ 4 నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇందులో డిప్యూటీ మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు మీతోని నేను చర్చించదలుచుకున్నాను. డియర్ ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి పూర్తి వివరాలు మీతోని పంచుకుంటాను. ఎస్బీఐలో మనం చూసినట్టయితే ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ మనకు ఇవ్వడం జరుగుతున్నది. Deputy manager systems, project manager and delivery, ఎస్సీకి 31, ఎస్టీకి 14, ఓబీసీకి 48, ఈడబ్ల్యూఎస్కు 18, అన్రిజర్వ్డ్ 76, మొత్తం 187 ఉన్నాయి. అదేవిధంగా 2 హెచ్ఐకి, 2 విఐకి, 2 ఎల్డీకి, 8 ఈ ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ కోసము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవన్నీ కలిపితే మొత్తం 25 అవుతాయండి. సరే, deputy manager system infrastructure, infra support and cloud operatings, ఎస్సీకి 68, ఎస్టీకి 30, ఓబీసీకి 106, తర్వాత ఈడబ్ల్యూఎస్కి 41, అన్రిజర్వ్డ్ 167, మొత్తము 412. మరియు ఈ ఫిజికల్ ఛాలెంజ్డ్ వాళ్ళకు సంబంధించి 17. Deputy manager systems networking operations, ఎస్సీకి 13, ఎస్టీకి 6, ఓబీసీకి 20, మరియు ఈడబ్ల్యూఎస్కి 8, అన్రిజర్వ్కు 33, టోటల్ 86. రిజర్వేషన్కి సంబంధించి ఈ 4 ఉన్నవండి. Deputy manager systems IT architect, ఎస్సీకి 4, ఎస్టీకి 2, ఓబీసీ 6, ఈడబ్ల్యూఎస్ 2, అన్రిజర్వ్డ్ 13, మొత్తం 27 ఉన్నాయి. ఈ డిప్యూటీ మేనేజర్ సిస్టమ్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీకి సంబంధించి ఎస్సీకి 1, ఓబీసీకి 1, అన్రిజర్వ్డ్ 5, మొత్తం 7 ఉన్నాయి. రిజర్వేషన్లో ఒకటి ఉందండి. అసిస్టెంట్ మేనేజర్ సిస్టమ్స్ సంబంధించి ఎస్సీకి 117, ఎస్టీకి 58, ఓబీసీకి 211, ఈడబ్ల్యూఎస్కు 78 మరియు అన్రిజర్వ్కు 320, మొత్తము 784. మనకు క్యాస్ట్ వైజ్గా చూసినట్టయితే ఎస్సీలకు 234, ఎస్టీలకు 110, ఓబీసీలకు 392, ఈడబ్ల్యూఎస్కు 147, అన్రిజర్వ్డ్ 614, మొత్తము 1497. ఈ 1497 కాకుండా అదనంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించి చూసినట్టయితే విఐకి 18, హెచ్ఐకి 16, ఎల్డీకి 15 మరియు డిఎన్డికి 15. అంటే ఇక్కడ 34, 64 పోస్టులు వీళ్ళకి రిజర్వ్లో ఉన్నవి. వీటి ఏజ్కి సంబంధించినట్లయితే డిప్యూటీ మేనేజర్ సంబంధించినటువంటి అన్నింటికి కూడా 25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వయసులో ఉండాలి. అసిస్టెంట్ మేనేజర్ మాత్రం 21 నుంచి 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంది. ఇక అదేవిధంగా బ్యాక్లాగ్కు సంబంధించి అసిస్టెంట్ మేనేజర్ సిస్టానికి సంబంధించి 4 ఎస్సీ ఉన్నాయి, ఎస్టీ 9 ఉన్నాయి, ఓబీసీ 1 ఉంది, అన్రిజర్వ్డ్ 14 ఉన్నవి. అంటే మొత్తం కలిస్తే 14 ఉన్నవి, అన్రిజర్వ్డ్ లేవు. ఇక రిజర్వేషన్కు సంబంధించి ఉన్నవి. ఇది 21 నుంచి 30 సంవత్సరాల వయసు ఉండాలండి. వీటికి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ మీరు చూడాలనుకుంటే మనము ఇంకా కిందికి వెళ్ళిపోదాం. వీటికి క్వాలిఫికేషన్స్ ఏమిటి, వీళ్ళు ఎవరెవరు ఏమిటి అనే దాని మీద మనం చూద్దాం. ఇక్కడ మనం ఇంతకుముందు చూసినట్టు డిప్యూటీ మేనేజర్కి సంబంధించి deputy manager systems project management and డెలివరీకి సంబంధించి బీటెక్ కానీ బీఈ కానీ, అందులో computer science, computer science and engineering, software engineering, information technology, electronics, electrical and communication engineering equivalent ఉండాలి. ఇది 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి, లేదా ఎంసీఏ ఈక్వలెంట్ చేసి ఉండాలి, లేదా ఎంటెక్ కానీ ఎంసీఏ ఎంఎస్సీ కానీ కంప్యూటర్ అండ్ కంప్యూటర్ సైన్సెస్ ఇవన్నీ చేసి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూపించినట్టుగా ఒరాకిల్ కావచ్చు, మిగతా అన్ని అదనపు అర్హతలుగా ఉండాల్సి ఉంటుంది. ఇది వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా 4 ఇయర్స్ ఉండాలి. ఈ విధంగా మనకు ఈ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారు ఏమిటి అనేది మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతున్నది. ప్రతి పోస్టుకు సంబంధించి స్పెషలైజేషన్లు ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ మేనేజర్ సిస్టమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి బీటెక్ కానీ బీఈ కానీ computer science, computer science engineering, information technology, electronics, electrical communication engineering కానీ ఎంసీఏ కానీ ఎంటెక్ కానీ ఎంఎస్సీ కానీ దీంట్లో కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఇలా ఇవన్నీ ఉండాలి. వాటికి అదర్ క్వాలిఫికేషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. క్లియర్గా నేను ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటారా లేకపోతే సైట్లోకి వెళ్ళి మీరు అది చేస్తారా, ఈ స్కిల్ డెవలప్మెంట్స్ ఏమేమి ఉండాలనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే మూడో post deputy manager systems networking operation సంబంధించి బీటెక్ బీఈతో పాటు ఈ కంప్యూటర్ సైన్స్, కంప్యూటర్ ఇవన్నీ కూడా ఉండాలి. తర్వాత ఎంటెక్ కానీ చేసి ఉండాలి. కంప్యూటర్ సైన్స్ కానీ, కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ వాటికి ఈక్వలెంట్ కానీ, తర్వాత అదర్ క్వాలిఫికేషన్స్ అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వర్క్మెన్ ఎక్స్పీరియన్స్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్పెసిఫికేషన్ ఆఫ్ the skills ఇవ్వడం జరిగింది. అదేవిధంగా deputy manager system IT architect సంబంధించి బీటెక్ కానీ బీఈ కానీ computer science, computer science and engineering, information technology, electronics, electronic and communication engineering equivalent కానీ, ఎంసీఏ కానీ, ఎంటెక్ కానీ, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ చేసి ఉండాలి. ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. అదేవిధంగా అదర్ క్వాలిఫికేషన్స్, వర్క్ ఎక్స్పీరియన్స్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. స్పెసిమెన్ స్కిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఇవ్వడం. డిప్యూటీ మేనేజర్ సిస్టమ్స్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీకి సంబంధించి బీటెక్ కానీ బీఈ కానీ computer science, electronics, communications, information technology, cyber సెక్యూరిటీలో చేసి ఉండాలి. ఎంసీఏ, ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ చేసి ఉండొచ్చు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఎంటెక్ చేసి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ information technology, cyber security ఇవి ఉండొచ్చు. తర్వాత other qualifications and work experience, skill based. తర్వాత అసిస్టెంట్ మేనేజర్ సంబంధించి బీఈ బీటెక్ కానీ కంప్యూటర్ సైన్స్ ఇవి 50% మార్క్స్ క్వాలిఫై ఉండాలి. ఎంఎస్సీ ఈక్వలెంట్ ఉండాలి. ఎంటెక్ కానీ ఎంఎస్సీ కంప్యూటర్స్ కానీ కంప్యూటర్ ఇంజనీరింగ్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ సాఫ్ట్వేర్ టెక్నాలజీ కానీ ఇవి చేసి ఉండాలి. ఇదే విధంగా work other qualifications and work experience not required, special skills also not required. వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతున్నది. వీటికి సంబంధించి deputy manager roles and responsibilities కూడా మీకు ఇవ్వడం జరిగింది. క్లియర్గా ప్రతిది కూడా మీకు కూలంకషంగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, మీరు వీటిని క్లియర్గా చూడండి. చూసి ఈ బీఈ బీటెక్ చేసిన వాళ్ళు ఈ జాబ్లోకి వెళ్ళినట్టయితే ఒక మంచి ఆపర్చునిటీ, లక్షల రూపాయలు మీకు దాని నుండి జీతభత్యాలు ఉంటాయి. ఇక్కడ చెప్తున్నాను బేసిక్ 64,820 బేసిక్ మాత్రమే ఉంది. దీని చివరి ఫలితం ఏంటంటే మేము డిప్యూటీ మేనేజర్ ప్రాజెక్ట్ కానీ, డిప్యూటీ మేనేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, డిప్యూటీ మేనేజర్ నెట్వర్కింగ్ కానీ, డిప్యూటీ మేనేజర్ IT structure కానీ, డిప్యూటీ మేనేజర్ వీళ్ళందరికీ 64,000 బేసిక్తో పాటు 93,940 బేసిక్, 67,610 ఇవన్నీ కూడా ప్రజెంట్. వీటితో పాటు అఫీషియల్గా వీళ్ళకు DA, HRA, CCA, FA, contributed pension, NPS, LFC, medical facility, leaves and extra all ఉంటాయండి. అదేవిధంగా ఇవి నవీ ముంబైలో వీళ్ళు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే అసిస్టెంట్ మేనేజర్కు 48,480 రూపాయలు మరియు 62,480, 67,610 ఇది బేసిక్. తర్వాత 85,920 వీళ్ళకు HRA, DA, CCA, FA, contribution pension, NPS, LFS, medical facility, leaves ఇవన్నీ ఉంటాయి. వీటితో కాకుండా వీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నా, వెహికల్ కొనుక్కోవాలనుకున్నా, ఇంకేమైనా లోన్ కావాలనుకుంటే వీళ్ళకు ఉచితంగానే ఇస్తారు వితౌట్ ఇంట్రెస్ట్. ఇవి వీళ్ళ డీటెయిల్స్ అండి. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీ ముందు ఉంచడం జరుగుతున్నది. ఇవన్నీ కూడా గ్రేడ్స్ ఏ విధంగా ఉంటాయి ఏమిటి అనేటువంటిది మీరు ఒక్కసారి అందులోకి వెళ్ళి వెరిఫై చేసుకొని మీకు ఉంటుంది. ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామినేషన్లు అన్నీ కూడా ఒక ప్రత్యేక పద్ధతిలో ఎగ్జామ్ నిర్వహించబడుతుంది కనుక వీటి ఆధారంగా మీరు చేరుకుంటారని ఆశిస్తూ all the best friends, all the best. రండి సరే అండి, చెప్పండి.